ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. యెహోవాయందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. ఎవరైతే దేవుని యందు నమ్మకముంచుతారో వారు అన్ని విషయములలో వర్ధిల్లెదరు. దేవుని యందు నమ్మకం ఉంచేటువంటి వారు ఏ విషయములోనైనా వర్ధిల్లుతారని దేవుని వాగ్దానము మనకు చెబుతున్నది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో నేను వర్ధిల్లలేదు, నేను వృద్ధిలొందలేకపోతున్నాను, నేను ఫలించలేకుండా ఉన్నాను, నేను వ్యాప్తి చెందకుండా ఉన్నాను అని అనుకుంటూ ఉంటారు. దేవుని యందు ఎవడైతే నమ్మకాన్ని ఉంచుతాడో అతడు వర్ధిల్లును అని దేవుని వాక్యము మనకు తెలియచేస్తున్నది. దేవుని దాసులు అనేకులు తమ జీవితములో దేవుని యందు నమ్మకము విశ్వాసమును ఉంచినప్పుడు వారు అభివృద్ధి నుండి ఆశీర్వదించబడ్డారు అన్న సత్యమును మనము గ్రహించాలి. ఎందరో దేవుని బిడ్డలు తమ యొక్క లేమిలోను కష్టములోను దేవుని యందు తాము నమ్మకము నుంచినప్పుడు వారు వృద్ధి నొందిన వారై ఆశీర్వదించబడ్డారు. గిద్యోను అపనమ్మకము కలిగిన వాడై గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకుంటూ ఉంటే దేవుడు అతన్ని పిలిచి అతడిని దేవుడు యుద్ధమునకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. దేవుని మాటలకు లోబడిన వాడై అతడు యుద్ధమునకు వెళ్ళి గొప్ప విజయమును సాధించాడు. దేవుని యందు అతడు నమ్మకము ఉంచినందున అనేకులను అతడు హతమార్చి దేవుని యొక్క ఘనకార్యములను చేయగలిగినాడు. దేవుని మీద నమ్మకము లేకుండా ఉన్నప్పుడు అతడు బలము లేనివాడనని, బలహీనుడునని అనుకున్నాడు. ఎప్పుడైతే దేవుని అందలి అతడు నమ్మకాన్ని ఉంచినాడో దేవుడు అతన్ని పరాక్రమశాలి అని సంబోధించి అతడు యుద్ధము చేయడానికి దేవుడు సహాయం చేశాడు. దైవ సహాయము వలన అతడు దేవుని కొరకై గొప్ప కార్యములను చేసి విజయమును సాధించాడు.
మీ జీవితంలో నీవు వర్ధిల్లాలా అని అనుకున్నప్పుడు ఎవరి మీదనో నీవు ఆధారపడకు, ఎవరి మీదనో నీ నమ్మకాన్ని ఉంచకు. దేవుని యందు నీవు నమ్మకమునుంచు, దేవుడు నిన్ను వర్ధిల్ల చేయును. నీవు చేసే వ్యాపారంలోనైనా, నీ పనిలోనైనా, నీ వృత్తిలోనైనా, నీ చేతి పనులన్నిటిలోనైనా, నీ కుటుంబమునైనా నీ జీవితమును దేవుడు వర్ధిల్లింపచేసి అనేకులకు నీవు ఆశీర్వాదకరమైన మనిషిగా జీవించే భాగ్యమును దయచేయును. ఒకసారి ఒక యవనస్తుడు నా దగ్గరికి వచ్చాడు. అయ్యా, నన్నందరూ నష్టజాతకుడు అంటున్నాడు, నా జీవితములో అన్నిటినీ నేను పోగొట్టుకున్నానని చెప్పాడు. అప్పుడు నేను ఆ యవనునితో, యేసుని నీ హృదయములో చేర్చుకో, ఆయన యందు నీవు నమ్మకముంచు, నీవు వర్ధిల్లెదవని చెప్పాను. అతడు అలాగనే తన జీవితమును ప్రభుకి సమర్పించుకున్న తర్వాత ఎవరైతే నష్టజాతకుడని అతన్ని పిలిచినారో ఇప్పుడు అతని జీవితము వర్ధిల్లడము ప్రారంభమైనది, ఆశీర్వాదముగా ముందుకు కొనసాగడము ప్రారంభమైనది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు మిమ్మలను అపహసించుచున్నారు, ఎవరు మిమ్మలను హేళన చేయుచున్నారు, వారి ఎదుట దేవుడు మిమ్మలను ఆశీర్వదించునట్లు దేవుని యందు నమ్మకమునుంచండి, ఆయన మిమ్మలను వర్ధిల్ల చేయును. ప్రార్థించుదాం. మహాగణుడా, నీ యందు నమ్మకం ఉంచి బిడ్డలను రెట్టింపులైన ఆశీర్వాదములతో వర్ధిల్లింప చేయమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.